Good morning, praise the Lord, praise be to Jesus. Today's word, ఈరోజు వాక్యము. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక మాట మన మధ్యలో ఉంచారు. Very powerful word. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది: ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందురు, వారందరినీ కలిగి చేసిన వాడు యెహోవాయే. మళ్ళీ చూద్దాం. ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందరు, వారందరినీ కలుగు చేసిన వాడు యెహోవాయే. ఇంగ్లీష్లో ఇలా రాయబడి ఉంది: The rich and the poor have this common, the Lord made them both. ఈ స్క్రిప్చర్ చూస్తే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. చాలా మందికి డౌట్, దేవుడు ఎందుకు నా యొక్క తలరాతను ఇలా రాశాడు, నన్నెందుకు ఒక బీదవాడిగా బీద కుటుంబంలో నాకు జన్మనిచ్చాడు అని అందరూ కూడా బాధపడుతుంటారు. మనందరం కూడా అలాంటి స్టేజ్ నుండి వచ్చిన వాళ్ళమే. ఇంకా స్టిల్ ఎప్పుడైనా గట్టిగా మనకి సమస్య వస్తే అది ఆలోచిస్తూ ఉంటాం, ఎందుకు దేవుడు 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 ఎందుకు ఇలా చేశాడని. మనం డైరెక్ట్గా సృష్టికర్తనే మనము క్వశ్చన్ చేస్తాం, ప్రశ్నిస్తాం. ఏమనంటే, నా జీవితంలో ఎందుకు ఐశ్వర్యమును నేను అనుభవించట్లేదని. ఒకవేళ నీకు ఈ ప్రశ్న ఉదయకాలంలో ఉంటే, I bless you, at least you support prosperity. Prosperity అనేది చాలా ఇంపార్టెంట్, ప్రత్యేకమైన రోల్ ఉందని ఒక బిగినర్ క్రైస్తవుగానే నీకు ఈ యొక్క ఆలోచన ఉందంటే, నీవు ఆశీర్వాదము, దేవుడిచ్చిన ఆశీర్వాదానికి అర్హుడిగా మారడానికి ఈరోజు వర్తమానం నీకు చాలా ఉపయోగపడుతుంది. Let us see. The rich and the poor have this common, the Lord made them both. ఈ స్క్రిప్చర్ చదివితే ఎలా ఉందంటే, ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఉందరు, వారందరినీ కలిగి చేసిన వాడు యెహోవాయే అని ఉన్నది. చూస్తే దేవుడు తప్పే కనపడుతుంది ఇక్కడ, దేవుడే తయారు చేసినట్టు ఉన్నది. No, that's not the interpretation. అది కాదు తర్జుమా చేయాల్సిన విధానం. పరిశుద్ధాత్ముడు ఈ ఉదయకాల సమయంలో నీకు చెబుతున్న మాట ఏంటంటే, ఐశ్వర్యవంతులను దరిద్రులను అంటే రిచ్ పీపుల్, పూర్ పీపుల్ కలిసి జీవిస్తారు. అయితే వీరందరినీ కలిగి చేసిన వాడు యెహోవాయే అని ఉన్నది. వీరందరినీ ప్రొఫెషన్స్ని కాదు, పర్సన్స్ని క్రియేట్ చేసింది దేవుడు. అనగా వీళ్ళందరినీ సృష్టించింది దేవుడే.
ఎవరు రిచ్ అయ్యారు అనగా ఎవరు ధనికులయ్యారు, ఎవరు ఐశ్వర్యవంతులయ్యారు, ఎవరు దరిద్రులు అయ్యారు అన్నది సృష్టించబడిన తర్వాత, అనగా ఈ భూమి మీదకి దేవుడు మనకి జన్మనిచ్చి భూమి మీదకి పంపిన తర్వాత వచ్చిన సమస్య మన యొక్క ఆలోచన విధానం. దాన్ని బట్టి మనము ఐశ్వర్యవంతులుగా ఉన్నామా దరిద్రులుగా ఉన్నామా అనేది డిసైడ్ చేసుకున్నది మనము. అది దేవుడు అలా సృష్టించలేదు. దేవుడు మనల్ని సృష్టించాడు. అయితే మనము బీదవారిగా ఉండాలా, సంపన్న స్థితిలో ఉండాలా అనేది మనము నిర్ణయాలు తీసుకునే దానిని బట్టి మన జీవితము మారింది. దానికి ఇంకొక స్క్రిప్చర్ నేను చూపిస్తాను. ఇదే ప్రోవర్బ్స్ సామెతల గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఇలాగ రాయబడి ఉన్నది. ఇరవై ఐదో వచనంలో, సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వాని చంపును. Look at that. ఇక్కడ ఏమనుందంటే, సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వానిని చంపును. ఇంగ్లీష్లో ఇలాగ రాయబడి ఉంది, A lazy man who refuses to work is only killing himself. Wow, మళ్ళీ చూద్దాం. A lazy man who refuses to work is is only killing himself. All he does is think about what he would like to have. ఏమనుందంటే మాట, సోమరి వాని చేతులు పని చేయనొల్లవు. ఇప్పుడు చెప్పండి, సోమరిగా ఉండడం వలన, పని చేయకపోవడం వలన వచ్చిన రిజల్ట్ పావర్టీ, పేదరికం. దేవుడు పేదరికాన్ని సృష్టించలే, పేదల్ని సృష్టించలే. మనుషుల్ని దేవుడు సృష్టించాడు. సృష్టించబడిన మనుషులు వారు సోమరిగా ఉన్నారా, శ్రద్ధ కలిగి పనిచేస్తున్నారా అన్న బేస్ చేసుకొని వాళ్ళ జీవిత విధానం ఉన్నది. సోమరివాడు ఇరవై నాలుగు గంటలు ఎలా ఉండాలి జీవితం అని ఇమాజిన్ చేసుకుంటాడు, ఊహించుకుంటాడు. ఇలా ఉంటే ఇలా ఉంటే బాగుండని గాల్లో మేడలు కట్టినట్టు అతని జీవితం ఉంటుంది. ఎందుకంటే అతని చేతులు పని చేయనొల్లవు. దానికి సపోర్ట్గా ఇంకొక స్క్రిప్చర్ ఉంది ఉదయకాల సమయంలో. I show you that scripture. పదో అధ్యాయంలో ఇదే ప్రోవర్బ్స్ లో సామెత గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనంలో ఏమనుందంటే, బద్ధకముగా పని చేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. సి now, బద్ధకముగా పని చేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. Look at that. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఏ వ్యక్తి ఎప్పుడైతే బద్ధకముగా పని చేస్తాడు కానీ లేజీగా చేస్తాడు, దానివల్ల వచ్చిన నష్టం ఏంటంటే దరిద్రత. ఒకవేళ డెలిజెంట్గా శ్రద్ధగా పనిచేస్తే ఐశ్వర్యవంతుడు అవుతావు.
I'm here to defend God in this very morning. దేవుడు మనుషులు మాత్రమే క్రియేట్ చేశాడు. అది ఐశ్వర్యవంతుడు అవ్వాలంటేనేమో శ్రద్ధగా పని చేయాలి, దరిద్రుడిగా ఉండాలంటే బద్ధకంగా పని చేయాలి. ఈ వారమంతా కూడా ఈ రోజు మొదలుకొని నీవు శ్రద్ధగా పని చేయటం వలన నువ్వు ఐశ్వర్యవంతుడవుతావు. లేదా ఒక లేజీ పర్సన్గా, సోమరివాడిగా, డ్రీమ్ వరల్డ్, ఒక చీకటి కోణంలో ఊహలలో నీవు జీవిస్తూ ఉంటే నీవు ఏలుబడి చేయలేవు, కేవలం సోమరివాడిగా ఉంటావు. అటువంటి కృప దేవుడు మనకి ఇవ్వలేదు. మనకి ఇచ్చిన కృప యేసు ప్రభు వారు మన నిమిత్తం దరిద్రుడాయను. He work for us. ఆయన పని చేశారు. ఆయన ఆరు దినములు పని చేసి ఏడో దినం విశ్రమించాడు. కాబట్టి దేవుడు క్రియేట్ చేసిన వాళ్ళల్లో, మనుషులలో ఎవ్వరు కూడా దరిద్రుడు లేడు. దేవుడు మనుషులను తయారు చేశారు, మనుషులు వాళ్ళ జీవితాన్ని రూపుదిద్దుకున్నారు. This morning I bless you word of prayer. Don't be slack. Work, work hard, work hard diligently. Have good people in your life. May the Lord supply good people. May the Lord provide good environment. May the Lord lead you into good green pastures so that you become rich, so that you can fight against the poverty which is fighting against family. నీ కుటుంబానికి నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దరిద్రానికి ఎదురుగా నువ్వు శ్రద్ధ కలిగి పనిచేయి, ఏలుబడి చేస్తావు. దేవుడు ఈ ఏలుబడి చేసే కృప మనకి ఉదయకాలంలో ఇచ్చును గాక. ఆమేన్. Thank you. God bless you.